హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడేంది కొత్తగా అన్ని అన్ని పద్దన్నే గుడి కాడికి వచ్చారనుకుంటారా? దానికి ఒక రీజన్ ఉంది. ఓకే, ముందుగా ఈ గుడి గురించి చెప్పాలంటే ఇదే అండి మన బుగ్గవంక శివాలయం. దీని ఒరిజినల్ పేరు వచ్చి బుగ్గ మల్లేశ్వర దేవస్థానం. ఓకే, ఈ దేవస్థానానికి రావడానికి గల కారణం ఉంది. కాకపోతే ఈ గుడి విశిష్ట కోసం ప్రతి సంవత్సరం ఒకసారి నేను రావాలి. ఈ సంవత్సరం నేను రాలేదు కాబట్టి ఇప్పుడు వచ్చాను. ఓకే, ఇంకా ఇకపోతే ఈ గుడి చాలా పురాతనమైనది అనే ప్రఖ్యాతగాంచినది, మహిమల గల దేవస్థానం. ఎందుకంటే బుగ్గవంక 2022లోనో 2023లోనో బుగ్గవంక డ్యామ్ 4 గేట్లు ఎత్తినప్పుడు అర్ధరాత్రి టైంలో పూజారులందరూ మాల వేసుకొని గుడిలో ఉన్నప్పుడు చుట్టూ నీళ్ళు వచ్చినా కానీ గుడిలోకి మాత్రం నీళ్ళు రాలేదు. అంత విశిష్టత గల దేవస్థానం. ఓకే, ఎంత నీళ్ళు వచ్చినా కానీ గుడి లోపలికి మాత్రం నీళ్ళు రాలేవు. అలాంటి పుణ్యక్షేత్రం ఇది. పురాతనమైన గుడి, శివుడి గుడి. ఇది కార్తీకాల్లో మహా వైభవంగా జరుగుతుంది. ఓకే, చూడండి మన శివుడు దర్శనం ఇచ్చాడు. ఎంతో అపూర్వంగా ఉంటాడు, చూసే కూడా కన్నులు విందుగా ఉంటుంది దేవుని దర్శనం అనేది. ఓకే, మన బుగ్గ మల్లేశ్వర దేవస్థానం, మనం పిలుచుకునేది బుగ్గవంక శివాలయం అంటారు. ఇప్పుడు నదిలోకి వచ్చామాట. నది కాడి నుంచి చూస్తే రెట్టు శివాలయం కనిపిస్తుంది. ఈ నది స్పెషల్ ఏంటంటే బుగ్గవంక డ్యామ్ నిండినప్పుడు ఈ నది నీళ్ళు వస్తాయి. ఈ నది నీళ్ళు బ్రిటిష్ కాలంలో వాళ్ళు అక్కడ పార్లమెంట్లో నీళ్ళు తాగుతున్నారు.
ఈ నీళ్ళల్లో ఎంతో న్యాచురల్గా మినరల్స్ అనేది న్యాచురల్గా క్రియేట్ అవుతాయి. చాలా శ్రేష్టంగా తీయగా ఉండే నీళ్ళు అన్నమాట. ఈ నీళ్ళకి ప్రత్యేకత అంటే అంత గొప్పతనం నీళ్ళు, అంత నీట్గా ఉండే స్వచ్ఛమైన నీళ్ళు మాట ఇవి.
ఇక్కడ ఒక కోనేటి లాంటిది ఒకటి ఉంటుంది, సరస్సు లాంటిది.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నా మొబైల్ని అండర్ వాటర్ వీడియో రికార్డ్ చేస్తున్నా, టెస్ట్ చేస్తున్నా.
ఆ ప్లేస్ అయితే బ్లూ కలర్లో నీళ్ళన్నీ బ్లూ కలర్లో ఉంటాయి, సూపర్తో ఉంటాయి.
నా మొబైల్ Vivo X200 FE.
కాకపోతే రిస్క్ కూడా అలాగే ఉంటుంది. అందంగా ఉందని మనము దిగకూడదు. ఓకే, చూసేదానికి మాత్రం వెళ్ళండి, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కానీ.
చూద్దాం నా వీడియో పని చేస్తుందా పని చేయదా అనేది మీకే తెలియదా?
చాలామంది చనిపోయారు కూడా ఆ ప్లేస్లో.
ఆ శివుడే కాపాడతాడు.
కానీ చూసే మాత్రం కన్నులు విందుగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఓకే.
ఓకే, మన కడపలో ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. <laughs> ఇదే కారణం. ఈరోజు నేను ఏం చేశానంటే నా కెమెరాని అండర్ వాటర్ వీడియో తీసినమాట. తీసినప్పుడు చూడండి, ఆ చేపలు అయితే క్లారిటీ సూపర్తో కనిపించింది. <coughs> నేనైతే భయపడినమాట, భయపడే ఇక్కడికి వచ్చాను. నా రీజన్ చెప్పా కదా, ఆ రీజన్ ఇదే. నా మొబైల్ని ఈరోజు అండర్ వాటర్ టెస్ట్ చేద్దామని నేను ఆ శివుని సన్నిధిలో టెస్ట్ చేశాను. కాకపోతే సూపర్ రిజల్ట్స్ వచ్చినాయి. నా మొబైల్ కూడా ఏం కాలేదు. నా మొబైల్ ఏందో తెలుసు కదా, Vivo X200 FE. ఈ మోడల్, ఈ మొబైల్ నేను రీసెంట్గా కొన్నాను. చేపలు చూడండి భలే కనిపించాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను ఫ్రెండ్స్. నా మొబైల్ అయితే అండర్ వాటర్ కూడా తీయడం జరిగింది ఈరోజు ఆ శివుని సన్నిధిలో. ఓకే, ఆ ప్లేస్కి వెళ్ళేకే నాకు ధైర్యం వచ్చింది. ఎట్టకేలకు నా అండర్ వాటింగ్ మొబైల్ తీసేసాను. కంపెనీ వాడు ఇచ్చారు కానీ భయం వేస్తాను అనమాట, తీయాలా వద్దా తీయాలా వద్దని. ఆ దేవుడి దగ్గర తీసేసాను. ఆ ప్లేస్ చూడండి, ఎంత బాగుందో. ఆ బ్లూ వాటర్ వచ్చి ఏదో విదేశాల్లో ఉంటుంది కదా, అదే రీతిలో ఉంటుంది. లొకేషన్ అయితే సూపర్తో ఉంటుంది. ఖాళీ ఉన్న టైంలో విజిట్ చేయండి అంతే. ఓకే, అక్కడ దిగి రిస్క్ మాత్రం చేయకండి. అది ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూసినప్పుడల్లా మైండ్ పోతుంది అనుకో. ఈ కలర్ ఎట్టొచ్చింది, ఈ బ్లూ వాటర్ ఎలా తయారయ్యాయి, ఎలా ఫామ్ అయ్యాయని చూడండి. బ్యాక్గ్రౌండ్ నుంచి సూపర్తో ఉంటుంది చూసేదాన్ని మాత్రం. ఫోటోలు అయితే పిచ్చలతో వస్తాయి. నాకు ఫోటో తీసేవాళ్ళు లేరు కానీ అందుకే వీడియో తీసుకున్నా. ఓకే, ఎవరైనా ఫోటోగ్రాఫర్స్ ఉంటే ఇక్కడ వెళ్ళి మంచి ఫోటోలు తీసుకోవచ్చు. మంచి మంచి లొకేషన్స్ ఉంటాయి. ఇది ఈ గోపురం బట్టి చెప్పొచ్చు మాట మనం, ఇది పురాతనమైనది. ఈ గోపురం సగం మునిగిపోయింది అంటే చూడండి, ఆ మిటికలు కూడా కింద లోపల కూడా ఉన్నాయి ఈ గోపురానికి అయితే. మేము పిల్లప్పుడు నాంచేది అలానే ఉంది అన్నమాట. అన్ని అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఉండిందో ఆ గుడి, అంత విశిష్టమైనది. ఇది కడపలో ఉంటుంది గుడి, కడప బుగ్గవంక శివాలయం.